హాయ్ ఫ్రెండ్స్, ప్రతి శని ఆదివారాల్లో రాత్రి తొమ్మిది గంటలకు ప్రసారం అవుతున్న ఈ షోకి సంబంధించి వచ్చే వారం ప్రోమో వచ్చిన ఈ ప్రోమోలో రచ్చ మామూలుగా లేదు. కాలేజ్ థీమ్లో బుల్లితెర రచ్చ భామలు రెచ్చిపోయారు. ఒకర్ని మించి మరొకరు అన్నట్టు చెలరేగిపోయారు. ముఖ్యంగా అనసూయ అయితే రెడ్ సారీ పుస్తకం చేతపట్టుకుని కాలేజ్ డేస్లోకి తీసుకుని వెళ్లిపోయింది. చీర చెంగును గిరగిరా తిప్పుతూ అక్కడున్న కిర్రాక్ బాయ్స్కి కాకరేగేట్టు చేసింది. మేడం రెడ్ సారీ మీరు ఊహూ అని తెల లొట్టలేసుకున్నారు కిర్రాక్ బాయ్స్. మీతో అలా అనిపించుకోవడానికే కదరా బడుద్దాయిలు, నేను చీర చెంగును ఎగరేస్తుంది అన్నట్టుగా అనసూయ తెగ పులకరించిపోయింది. బెండకాయ్ దొండకాయ్ అనసూయ మేడం నా గుండెకాయ్ అంటూ తిగే బిస్కెట్లు వేశారు కిర్రాక్ బాయ్స్. అప్పుడు శ్రీముఖి ఎక్స్ప్రెషన్స్ చూడాలబ్బా, వేసిన బిస్కెట్లు చాల్లే కాని కూర్చోవోయ్ అనేట్టుగా ఉంది. ఇక అనసూయ అయితే వాడు గుండెకాయ్ అనగానే గుండెలపై చేయి పెట్టుకుని తెగ పొంగిపోయింది. ఫ్రెండ్స్, ప్రోమో ఎలా ఉంది comment. Friends please subscribe, like, comment.